ఏమే టిఫిన్ పెట్టు, చాలా ఆకలిగా ఉంది ఉదయాన్నే అన్నాడు మా ఆయన. ఈ రోజు టీ, టిఫిన్, అన్నం అన్నీ కట్టు అన్నాను. అదేంటే నేనేం చేశాను అన్నాడు. ఏం చేశారా? ఎలా గుర్తుంటుందిలేండి, ఈ లోకంలో ఉంటే కదా అసలు.
నిన్న రాత్రి మీరు మళ్ళీ తాగారు కదా, నిజం చెప్పండి. అబ్బే అస్సలు తాగలేదే, కావాలంటే చెప్పు ఒట్టేసేస్తాను అన్నాడు.
ఒట్టా? వద్దు బాబు, మీకు ఒట్టేయడం అంటే అట్టేసినంత సులభం
అన్నాను. నిజంగా తాగలేదే అన్నాడు. అబ్బో అవునా, రాత్రంతా టీవీ చూస్తూ ఒకటే ఇకికలు పకపకలు మీరు.
టీవీ చూస్తూ నవ్వితే తాగినట్లేనా పిచ్చిదానా అన్నాడు. నవ్వితే తాగినట్లు కాదు,
స్విచ్ ఆఫ్ చేసి ఉన్న టీవీని చూస్తూ నవ్వారు మరి అన్నాను.
గబుక్కున నాలుక కరుచుకున్నాడు.
ఆ మందు తాగకుండా రోజుకు గ్లాస్ పాలు తాగితే ఎంత బలం వస్తుంది అన్నాను.
అవునా, 5 గ్లాసులు పాలు తాగి గోడను కదిలించడానికి ట్రై చేయి, గోడ కదులుతుందేమో.
గోడ ఒక్క అంగుళం కూడా కదలదు.
అదే 5 గ్లాసులు బీరు తాగి గోడ వంక చూస్తే గోడ దానంతట అదే కదిలిపోతుంది.
అంత పవర్ ఉంది మరి మందుకి నీ పాల కంటే అన్నాడు.
వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.